బీజేపీ నాయకుడు, మాజీ ఎంపీ, ప్రస్తుతం విజయవాడ వెస్ట్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి సుజనా చౌదరి గారికి నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ ఒక పెద్ద షాక్ ఇచ్చింది. యాక్చువల్గా Splendid Metal Products Private Limited పేరుతో ఈయనకు సంబంధించినటువంటి కంపెనీ ఎస్బీఐ నుంచి 500 కోట్ల రూపాయలు రుణాలు తీసుకొని వాటిని ఎగ్గొట్టేసింది. సో వాళ్ళు ఏం చేశారు, దీనికి వ్యక్తిగత పూచీకత్తుగా ఉన్నది సుజనా చౌదరి. సో ఆ విధంగా కంపెనీలు కానీ వ్యక్తులు కానీ ఈ విధంగా ఎగ్గొట్టేస్తే వాళ్ళ వ్యక్తిగత ఆస్తులను దివాలా తీయించి వీళ్ళ బ్యాంకులో కట్టొచ్చు అని చెప్పి పలు సందర్భాల్లో సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఉన్నాయి అని ఎస్బీఐ నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో ఒక పిటిషన్ వేసింది. దాన్ని పరిష్కరించినటువంటి ట్రిబ్యునల్ తాజాగా తీర్పు చెప్పింది. ఇటువంటి వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఏదో కంపెనీల పేరు మీద బంచెక్ బంచెక్ ఏదో అట్లా మాయను సృష్టించేస్తారు, వందల వేల కోట్ల రూపాయలు రుణాలు తీసేసుకుంటారు, వేరే కంపెనీలకు మళ్ళీ చేయడం, లేకుంటే వీళ్ళు వ్యక్తిగత ఆస్తులు పెంచుకోవడం చేస్తారు. మళ్ళీ ఆ కంపెనీ ఎత్తిపోయింది, ఇంకేం చేస్తాము మరి, దానికి దానికి చెల్లు ఇంకేం కట్టరు, అది ఎత్తిపోయింది మేమేం చేస్తాము అన్నట్టు. అలా కుదరదు కదా. సో మొత్తానికి అనుకుంటే ఇప్పుడు ఈ ట్రిబ్యునల్ ఏం చెప్పింది, సుజనా చౌదరికి సంబంధించినటువంటి వ్యక్తిగత ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటిని దివాలా ప్రక్రియ చేపట్టి మరీ ఆ బ్యాంకుకి డబ్బులు కట్టించమని చెప్పి తీర్పిచ్చారు. అప్పటి వరకు అంటే వాస్తవానికి ఒక పరిష్కారకర్తను ఒకరిని నియమిస్తుంది కోర్టు, ట్రిబ్యునల్ ఒకరిని నియమించేస్తారు, వాళ్ళ ఆధ్వర్యంలో దివాలా ప్రక్రియ జరుగుతుంది. ఇది ముగిసేంతవరకు సుజనా చౌదరి ఆస్తులకు సంబంధించి అమ్మడాలు కానీ కొనడాలు కానీ క్రయ విక్రయాలు జరగకూడదు అని చెప్పి కూడా ట్రిబ్యునల్ చాలా స్పష్టంగా తీర్పు చెప్పింది. సో సుజనా చౌదరి వ్యక్తిగతంగా తన ఆస్తులకు సంబంధించి దివాలా ప్రక్రియ చేపట్టి మరి బ్యాంకులకు రుణాలు చెల్లించాలి, అప్పటి వరకు అమ్మడాలు కొనడాలు చేయకూడదు అని. సరే, ట్రిబ్యునల్ చెప్పింది. ఈయన ఏమైనా కనుక కోర్టుకి వెళ్ళి మళ్ళీ దాని మీద ఏమైనా స్టే తెచ్చుకుంటారేమో తెలియదు. తదుపరి what next అన్న విషయం అయితే చూద్దాం.